హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? కొంచెం నా అవతారం చూసి మీరు దడుచుకోవద్దండి, ఎందుకంటే ఇల్లు దులుపుతున్నానులండి, అందుకని చెప్పేసి కొంచెం అలా ఉన్నాను. ఇగ్నోర్ చేసేసేయండి, కొంచెం ఏమనుకోమాకండి. అలానే నేను కవర్ ఎందుకు పెట్టుకున్నానంటే తలకి దుమ్ము పడిద్ది కదండి, అలా అని చెప్పేసి కొంచెం కవర్ పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ పైన అంతా దులిపేసేసానులండి, సన్ సైడ్ దులిపేసేసి సీలింగ్ ఇదంతా దులిపేసిన తర్వాత ఇక్కడ పౌడర్ డబ్బాలు, నూనె, ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవి మనం ఇప్పుడు సర్దుతామా మళ్ళీ రేపటికి మామూలు అయిపోతాయి, ఎందుకంటే డైలీ తీసేవే కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీస్తారు, మళ్ళీ హడావిడిగా అక్కడే పడేసేస్తారు. కొంచెం అవసరం లేని ఎక్కువ నీళ్ళు అని చెప్పేసి విమర్శగా చూస్తూ ఇవైతే తీసేస్తున్నానులేండి. అసలు ఇల్లు దులిపేటప్పుడు అయితే అండి చెత్త మామూలుగా రాదండి, అంటే వేస్ట్ వేసి ఎక్కువ ఉంటాయండి ఇంట్లో అయితే. మనకు అవసరం లేనివి ఉంటాయి, ఇది ఎప్పుడైనా అవసరం వస్తుందిలే అని చెప్పేసి అలానే ఉంచేస్తాము. అవి ఎక్కువ అయిపోతూ ఉంటాయే కానండి, అది దేనికి పనికిరాదు. అలాంటివి ఎక్కువ ఉన్నాయి, ఇంకా అవైతే తీసేసారులేండి. మొత్తం పౌడర్ డబ్బాలు కాడ అవన్నీ సర్దేసేసాను. ఇక్కడ బెడ్ మీద ఉన్నాయి కదండి, ఈ బెడ్ మీద ఈ మడత పెట్టేసరికి సరిపోయిద్దండి. తీయడం బాగానే తీస్తామండి, మడత పెట్టేటప్పుడే ఉంటుందండి అసలైంది. నేను షెల్ఫ్లోకి వచ్చేసి ఎప్పుడైనా సరే ఇలానే వేస్తానండి కవరు. అంటే అంతకుముందు లేవు, దసరా అప్పుడు దులిపాను, అప్పుడు లేవని చెప్పేసి వేయలేదులండి. ఈసారికి ఇంకా ముందే తెప్పించేసాను. ఈ షీటు పిల్లలు బుక్స్కి వేస్తాం కదండి, అవండి. ఫస్ట్ న్యూస్ పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసుకున్న తర్వాతనే ఈ కవర్ అనేది వేసుకోవాలండి. దుమ్ము ఉన్న మనకి కనిపిస్తుంది, ఎంబడే తుడిచేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి షెల్ఫ్లు మాత్రం చూడడానికి కూడా. చూడండి ఇలా వేసుకోవాలి. నేనైతే రెండు వేసానండి, షెల్ఫ్లు పెద్దవి కదా అలా అని చెప్పేసి రెండు పట్టినవి. చిన్నవి అనుకోండి ఒకటే పడదు. నేను ఇలా ఇల్లు దులుపుతున్నాను. ఇంకా మా పాపకు కొంచెం చిన్న చిన్న పనులు చెప్పేసానులేండి. బియ్యం కడగమన్నాను, ఈ లోపు రైస్ అయిపోయిద్ది కదా అని చెప్పేసి. ఇంకా అలానే టిఫిన్కి వచ్చేసి ఇంకా పొట్టుపప్పు ఉంది, మినపప్పు గారెలన్నా చేద్దామని అని చెప్పేసి గారెలకైతే పోసి ఇచ్చేసాను. ఇంకా దాన్ని వాటర్ పోసి ఉంచమ్మా పక్కన పెట్టేసి అంటే పెడుతుందిలేండి. ఇక్కడ ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పిల్లల బుక్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవైతే సర్దుతున్నానండి. పిల్లల బుక్స్ ఇవే ఎక్కువ ఉంటాయండి, అవి పడేయలేం కదండి, అవసరం వస్తాయి కదా బుక్స్, మళ్ళీ పడేస్తే కొనలేం కదండి. నోట్స్లు కొంచెం అయిపోయినాయి, రఫ్కైనా పనికి వస్తాయి. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి, ప్రాజెక్ట్ వర్కులు అంటారు కదా, అవి పనికొస్తాయి అని చెప్పేసి అలానే ఉంచేస్తాను. ఇంకా అవైతే తుడుస్తూ పెడుతున్నానులేండి. ఈ రూమ్ ఒకటి అయిపోతే ఇంకా మొత్తం అయిపోయినట్లే. ఆ రూమ్ దులపడం సర్దడం అంతా అయిపోయిందిలేండి, నేనేం చూపించలేదు. ఇక్కడ ఇంకా ఈ రూమ్లో వచ్చేసి టీవీ అట్టలు, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవి అయితే ఈ బాక్సులు నేను ఇలానే ఉంచుతానులేండి, మళ్ళీ పనికొస్తాయి కదా అని చెప్పేసి వాటిని కూడా నీట్గా తుడిచేసి అలా సన్సైడ్ మీద అయితే సర్ది పెట్టేసాము. ఒక పక్క ఇలా ఇల్లు దులుపుతూనే నేను వంట కూడా చేస్తున్నానులేండి.
మా పాప ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవైతే కట్ చేసి ఇచ్చేసింది. ఇంకా నేను తాలింపు చేస్తున్నాను. ఓన్లీ ఇంకా మటన్ ఒకటే చేస్తాను ఈరోజు. వంట పని ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు. ఇల్లు దులపడం కొంచెం లేట్ అయిపోయింది అని చెప్పేసి వంట పని ఎక్కువ ఏం పెట్టుకోలేదు. మటన్ చేసే కూర అన్నం కూడా రైస్ కుక్కర్లో వేసేసానులేండి. పిల్లలకి స్కూల్ కూడా ఒక వన్ వీక్ వరకే ఉన్నాయి కదండి. మళ్ళీ ఫ్రైడేనో సాటర్డే వరకే స్కూళ్ళు అయితే ఉన్నాయండి. ఈ వారం రోజుల్లోపే ఇల్లు దులపడం, ఇంకా పక్క బట్టలు ఉతకడం ఇవన్నీ చేసుకుంటేనే పిల్లలు సెలవులు ఇచ్చేలోపు ఈ ఇల్లు దులిపే పని ఇలాంటివి ఉండవు కదండి. అలా అని చెప్పేసి నేను ఇప్పుడు స్టార్ట్ చేసాను. పండగ ఏమో ఒక రెండు రోజులు మూడు రోజులు పండగ అయిపోయిద్దండి. కానీ మనం ఇల్లు దులపడం స్టార్ట్ చేసిన కాడి నుంచి పిండి వంటలు వండే వరకు ఇంకా పనే ఉంటుంది కదండి. కానీ పండగలప్పుడే కదండి ఇలాంటివి వండుకోవాలన్నా కొంచెం ఇల్లు నీట్గా చేసుకోవాలన్నా మనకి అప్పుడే కదండి చేసేది. ఇంకా అలానే ఒక పక్క నేను ఇలా ఇల్లు దులుపుతున్నాను. కూర అయితే కొంచెం మాడిందిలండి. కారం వేసేసి ఉంచాను, అడుగంటిపోయినట్లు అయింది. వాటర్ వేసేసానులండి. ఇంకా చూడాలి మా వారు తినేటప్పుడు ఏమంటారో. చికెను అట్లాంటిది అయితే అనుకోవచ్చు కదండి, కానీ మటన్ కొంచెం మాడితే బాగోదు కదా. కూర అయితే అయిపోయిందిలేండి. ఇక్కడ అదే చూపిస్తున్నానులేండి. మా పాప మా పిల్లలకి కొంచెం స్మెల్ వచ్చినట్టుందంట. నాకు చెప్పొచ్చు కదండి, చెప్పలేదు వాళ్ళు. నేను వచ్చేసి అయ్యో కూర మాడిపోయింది అంటూ ఉంటే, మమ్మీ స్మెల్ వచ్చింది మమ్మీ, మేము ఇంకా చెప్పలేదు నీతో, ఆలోపే నువ్వు వచ్చేసావు అంటున్నారు. ఇంకేం చేస్తామండి, అయిపోయిందాన్ని ఏం చేయలేం కదా, అలా వదిలేసేసాను. ఇంకా స్వీట్ కార్న్ వచ్చిందండి. మూడు కేజీలు వచ్చేసి వంద రూపాయలు తీసుకున్నాను. ఇవి పిల్లలకి ఇంక ఈరోజు ఆదివారమే కదా ఉడకబెడతాంలే అని చెప్పేసి. అలానే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే ఉంటాయిలేండి, బాగానే ఉంటాయి. ఎప్పుడైనా ఈవినింగ్ టైం అయినా అలా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పంపించవచ్చులే అని చెప్పేసి. పని మాత్రం ఎక్కడిదక్కడే ఉందండి. అంటే బెడ్రూమ్లో ఒక్కటే దులిపేసాను, బట్టలు ఉతికేసేసి ఇంకా బెడ్రూమ్లో దులపడం అయితే స్టార్ట్ చేశానులేండి. టిఫిన్ కూడా ఏం చేయలేదులేండి ఈరోజు. టిఫిన్ కూడా మా వారిని ఇంకా బయట నుంచి తీసుకురామంటే తీసుకొచ్చేసారు నలుగురికి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, దులిపిన తర్వాత ఇంకా ఎలా సర్దేశాను అనేది చూపిస్తున్నానండి. డోర్ కర్టన్లు ఎందుకు తీయలేదంటండి, కిచెన్ కూడా దులిపేసేసిన తర్వాత లాస్ట్కి ఇంకా పక్క బట్టలు, ఈ డోర్ కర్టన్లు, డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా ఒకసారి ఉతకొచ్చులే అని చెప్పేసి అలానే ఉంచేసానులేండి. ఇక్కడ బెడ్ మీద ఉన్నవి కదండి, ఇవైతే కొంచెం బీరువాలో పెట్టాలి, తర్వాత పెడదాంలే అని చెప్పేసి అలానే ఉంచేసానండి. పదింటికి మొదలు పెట్టానండి ఇల్లు దులపడం స్టార్ట్ చేశాను. సాయంత్రం నాలుగు అయిపోయిందిలేండి ఈ రూములు దులిపేసరికి.
కిచెన్లోకి వచ్చేసేసరికి అంట్లు కూడా కడిగేసేసాను. అలానే పప్పు పోసాను అని చెప్పేసాను కదండి టిఫిన్ కానీ. ఈ పొట్టు పప్పు అయితే కడగాలండి. గుండ్లు పప్పు అయితే ఇంకా మిక్సీ వేసేసేదాన్ని కానండి, పప్పు అయితే బయటికి తీసుకెళ్ళి కడుగుదామని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను. అంట్లు కూడా కడిగేసేసాను. ఇంకా పిల్లలకి స్నాక్స్కి వచ్చేసి స్వీట్ కార్న్ ఉంటే ఉడకబెట్టానండి. స్కూల్ లేనప్పుడే కదా కొంచెం మంచిగా తింటారులే అని చెప్పేసి ఉడకబెట్టేసాను. ఇవి కూడా ఉడికిపోయినాయి. పని అయితే సాయంత్రం ఫోర్ అయిందండి పని అయ్యేసరికి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.